ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ పన్నెండున చైత్ర పౌర్ణమి ప్లస్ శనివారం ప్లస్ హనుమాన్ జయంతి. ఇది చాలా అద్భుతమైన రోజు. ఇక ఈ సంవత్సరం అంతా కూడా ఆ ఒక్క రోజున మీరు పూజ చేస్తే పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ఇంట్లో డబ్బు కుబేరుడై ఉంటాడు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మొట్టమొదటి పౌర్ణమి రాబోతుంది. ఈ నెల ఏప్రిల్ పన్నెండవ తేదీన శనివారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. ఈ చైత్ర పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ పర్వదినాన లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవెల్లలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. చైత్ర పౌర్ణమి రోజున ముఖ్యంగా హనుమంతుడిని పూజిస్తారు. ఈ రోజునే హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. అయితే ఈ పౌర్ణమి రోజున ఇతర దేవతలను కూడా పూజించవచ్చు. ఇదే రోజున హనుమాన్ జయంతి కూడా రావడంతో చాలా విశేషమైనది. ఈ శనివారం రోజున పౌర్ణమి ఏర్పడడం, అలాగే హనుమాన్ జయంతి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు చాలా అరుదుగా వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తిమైన పౌర్ణమి రోజున కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటించడం ద్వారా అఖండ కుబేర రాజయోగం ప్రాప్తిస్తుంది. ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో మీరు చూసినట్లయితే మీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామిని కూడా పూజిస్తారు. ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడిని పూజించడం చాలా విశేషమైనది. ఈ రోజున హనుమంతుడికి సింధూరం, ఎర్రటి పూలు, తమలపాకు దండ లేదా వడమాలను సమర్పించాలి. హనుమాన్ చాలీసా, సుందరాకాండ పారాయణం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. హనుమంతుడికి ఇష్టమైన శనగలు, బూందీ లడ్డు వంటి ప్రసాదాలను నైవేద్యంగా పెట్టాలి. హనుమాన్ జయంతి రోజున జిల్లేడు పూలతో పూజ చేయవచ్చు. జిల్లేడు పువ్వులు హనుమంతునికి ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు. జిల్లేడు పూలతో హనుమంతుడిని పూజించడం వలన శని దోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఆంజనేయ స్వామి ఆలయాల్లో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెప్తున్నారు. ఇక హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమంతుని ఆలయంలో దర్శనం చేసుకొని ఎర్రటి ప్రమిదలో జిల్లేడి ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయురారోగ్యం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్తున్నారు. అలాగే హనుమాన్ జయంతి పూజా విధానంలో జిల్లేడు పువ్వులను వాడడం ఒక ముఖ్యమైన అంశం అని చెప్పవచ్చు. జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుంటే ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్తు చెట్టును ముట్టుకుంటే చాలు, మీ దరిద్రం అంతా కూడా వెంటనే తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వర్తిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం వరిస్తుంది. ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు సంవత్సరం అంతా పుణ్య ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున పూజ చేసేవారు పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగించండి. శనివారంతో కలిసి వచ్చిన పౌర్ణమి నాడు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా రాజయోగాన్ని అనుభవిస్తారు. పౌర్ణమి రోజున తులసిని పూజిస్తే ఇక మీ తలరాతే మార్చేసినట్టే. పౌర్ణమి రోజున తులసిని పూజించిన వారికి కోటి రూపాయల అప్పున్నా సరే నెల తిరగకుండానే తీరిపోతుంది. విపరీతమైన డబ్బు అనేది కలిసి వస్తుంది. కాబట్టి చైత్ర పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఆ చైత్ర పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తారు. స్వస్తి గుర్తుతో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంటికి ముందు స్వస్తి గుర్తులో వేసుకోండి. అంటే మీ తలుపు మీద కానీ ఇంటి గోడలకు అటు ఇటు కానీ వేసుకుంటే చాలా మంచిది. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవులు అడుగు పెడతారు. మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. ఇక మీ కుటుంబం అంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కనకధార స్తోత్రం పాటించవచ్చు. ఈ పౌర్ణమి రోజును ఏం చేసినా చేయకపోయినా రాళ్ళ ఉప్పును మాత్రం ఖచ్చితంగా కొనండి. చైత్ర పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పు కొంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. చైత్ర పౌర్ణమి రోజున చంద్రుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. మీ మనసులోని కోరికను వెంటనే నెరవేరాలంటే ఈ పౌర్ణమి రోజున రాత్రి సాయంత్రం సమయంలో నిండు చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. రాత్రికి చంద్రుడికి నీరు అర్పించి పూజించడం శుభప్రదం.
జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ పౌర్ణమి రోజు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే జాతక దోషాలు వెంటనే తొలగిపోయి మీ జాతకంలో ఉన్న ధనరేఖ మెరుగుపడుతుంది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఏళ్నాటి శని వదిలిపోతుంది. మీ ఇంటికున్న దరిద్రం పోయి అదృష్టం వరిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో కొంచెం రాళ్ళు ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి ఉంటుంది. అందుకని కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఈ శక్తివంతమైన చైత్ర పౌర్ణమి నాడు లక్ష్మీదేవి మన గుమ్మం ముందుకు వస్తుందట. కాబట్టి పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా గడపలకు పసుపు రాసి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజున ఎర్రని వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఇక అనారో అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామాలు పారాయణం చేస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. ముఖ్యంగా పెళ్లి అయిన ఆడవారు ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగకుండా మీ భర్తకి నిండు నూరేలు ఆయుష్ అనేది కలుగుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి మంచి అనేది జరుగుతుంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే మీ జీవితంలో కోటీశ్వరులు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచారం పాటించాలి. పౌర్ణమి రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున నూనె కూడా కొనకూడదు. నూనె ఉంటే అప్పులు పాలవుతారని నమ్మకం. అందుకని నూనె కొనకూడదు. ఎవరైతే త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణే అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. క్షణాల్లో అదృష్టం అనేది వరిస్తుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు అనేది చేకూరుతుంది. ఈ చైత్ర పౌర్ణమి రోజునే హనుమంతుడు జన్మించాడు. కాబట్టి ఈ రోజునే ఓం నమో హనుమతే నమః లేదా ఓం శ్రీ రామదూతాయ నమః వంటి యంత్రాలను మంత్రాలను జపించడం వల్ల హనుమంతుడు అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున హనుమంతుని స్మరించుకుంటూ సుందరాకాండ పారాయణం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. ఈ పవిత్రమైన రోజున ఆలయాలకు వెళ్ళడం, నది స్నానాలు చేయడం, పేదవారికి దానం చేయడం వల్ల కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుణ్ణి, చంద్రుణ్ణి, సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల శుభాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తున్నారు. తెలుసుకున్నారు కదండి ఏప్రిల్ పన్నెండు చైత్ర పౌర్ణమి రోజున ఏమేం చెయ్యాలి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.